తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
కావాల్సిన పూజ సామాగ్రి కరెక్ట్గా ఖర్చు పెడితే 150 రూపాయల్లో varalakshmi vratham అయిపోతుంది.
150 రూపాయలమ్మా.
అంతే కదా మరి. ఒక చటాకు పూలు, ఒక కొబ్బరికాయ, 2 అగరబత్తులు, ఒక రవికెల బట్ట, అయిపోయింది varalakshmi vratham.
అదేంటమ్మా అంత సింపుల్గా చెప్పేశారు, అంతేనా?
<laughs> అంతే మరి, పూజా సామాగ్రి అంటే అంతే అమ్మా. పసుపు కుంకుమ ఏంటి కదా.
మేమేంటి మరి అంత సిద్ధపరచుకుంటాం, ఎప్పటి నుంచో ప్లాన్లన్నీ చేసుకుంటాము.
ఏంటవుతుందంటే అమ్మా, ఇక్కడ ఆడంబర పూజలు ఎక్కువైపోతున్నాయి, పూజ మీద శ్రద్ధ తగ్గిపోతుంది, అలంకరణ మీద పెరిగిపోతుంది. స్త్రీ సోదరీమణులు అందరూ ఏం చేస్తారు తెలుసా? 11 రకాల పిండి వంటలు, 21 రకాల పిండి వంటలు, 30 ఇవన్నీ వండటంలో అలసిపోయి అసలు అమ్మకి మనస్ఫూర్తిగా పూజ చేసుకునే ఓపిక శ్రద్ధ ఉండడం లేదు.
కరెక్ట్.
ఏ పట్టు చీర కట్టాలి, ఏం ఉంచాలి, వీటిల్లోనే సమయం అవుతుంది తప్ప ఈ సమయం సింహలగ్న సమయం ఉంటుంది వరలక్ష్మి వ్రతానికి.
కరెక్ట్.
ఆ లగ్న సమయంలో ఆ దేవతని ఎలా ఆరాధించాలి, ఎంత జపం చేయాలి, ఇది కదమ్మా కావాల్సింది, ఇది కదా పెంచుకోవాల్సింది. అంతేగాని పక్కింటి వాళ్ళు వెండి కంచం చేయించుకున్నారని నేను చేయించుకుని, లేకపోతే ఏంటి ఒక 20, 30 ఇత్తడి సామాన్లు, రిటర్న్ గిఫ్ట్లు, ఏంటమ్మా ఇదంతా? బొట్టు పెట్టి తాంబూలమి, నీకు స్తోమతుంటే 2 రవికల బట్టలు, ఒకటి ఇవ్వకూడదు కాబట్టి. అంతే, ఇంకా స్తోమతుంటే సువాసనకి ఇచ్చేవి చీర, పువ్వులు, గాజులు. ఈ రిటర్న్ గిఫ్ట్లు ఏంటి?
ఇవన్నీ ఇవ్వచ్చు.
పైగా ఇందులో దౌర్భాగ్యం ఈ స్టీల్ గిఫ్ట్లు, అవి ఇనుముతో చేస్తారు, శనికి సంకేతం ఇనుము,
అవి ఇవ్వకూడదు, ఇవ్వకూడదు, తీసుకోకూడదు.
తీసుకోకూడదు. ప్లాస్టిక్ వాడద్దు మర్రో అంటుంటే ఆ ప్లాస్టిక్ గిఫ్ట్లు, ఇవన్నీ ఎక్కడికి పోతుందమ్మా? ఇప్పుడు భర్తలైనా ఎంతకని భరిస్తారు ఏంటి? ఒక నిజంగా చీర కొనుక్కొని పూజ చేసుకుని ఒక 1000 1500 అంతా పూర్తయిపోతుంది కదా. లక్షలు ఖర్చు పెడుతున్నారమ్మా డెకరేషన్లని, ఆ సామాన్లని. ఎవరిని బాగు చేస్తున్నా ఒకసారి ఆలోచించుకోండి మనం.
అంత ఇబ్బంది పడి చేసుకోవాల్సిన అవసరం.
లేకపోతే అప్పు చేసి. అందుకని చేసుకోండి varalakshmi vratham.
ఏమేమి సిద్ధం చేసుకోవాలో చెప్పరు కొంచెం?
పసుపు, కుంకుమ, అక్షతలు, అక్షింతలు అనకూడదు ఎప్పుడు, అక్షతలు.
అక్షతలు.
అక్షతలు అక్షతలు కూడా ఎలా చేసుకోవాలి తెలుసా అమ్మా? ఎప్పుడు విరిగిన బియ్యంతో చేయకూడదు, క్షతం కానివి కదా, చక్కగా చూసుకోండి. దానికన్నా బాస్మతి బియ్యం చేసుకుంటే దాంట్లో కనిపిస్తూ ఉంటాయి, బాగుంటాయి.
అవును, నిండుగా కనబడతాయి.
దాంట్లో కొద్దిగా ఆవునేతి చుక్క వేసుకుని పసుపు కలిపి అక్షతలు తయారు చేసుకోండి. కొన్ని పువ్వులు, ఆ సీజన్లో దొరికేటటువంటి చామంతి పువ్వులు, పైగా ఈ పువ్వుల్లో కూడా ఉందమ్మా, పక్కింటి వాళ్ళకి చెప్పకుండా కొయ్యకండి.
చాలు.
గరుడ పురాణం ప్రకారం చాలా పెద్ద దోషం అది, చాలా పెద్ద దోషం.
<laughs> అమ్మో.
పువ్వులు దొంగతనం చేయడం అనేది చాలా పెద్ద దోషం. మొగ్గలు కోసేస్తే వచ్చే జన్మలో మూగ పిల్లలు పుడతారు.
అమ్మో. హ్మ్.
ఇవన్నీ మా పెద్దవాళ్ళు చెప్పారు మాకు.
ఇన్ని ఉన్నాయి. హ్మ్.
అందుకని వారు యజమాని ఆ మొక్కకి, ఆ ఇంటి వాళ్ళు, అవునా?
హ్మ్. హ్మ్.
వారి పర్మిషన్ తీసుకోండి కావాలంటే, వాళ్ళు కోసుకోమంటే కోసుకోండి, లేదా పొద్దున్నే వాకింగ్ బయలుదేరి మొత్తం varalakshmi vratham అనగానే సంచి నిండా.
హ్మ్. <laughs> అంతే. ఆ!
అసలు మామూలుగా ఏ రోజు పుష్పం ఆ రోజే పూజ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇన్ని పువ్వులు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి, ఇక మాకంటారా, మాకు అనుష్ఠానంలో ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని తప్పవు.
ఆ! తర్వాత రోజుకి, తర్వాత రోజుకని.
అమ్మవారికి అలంకరణలు, పూజలు మాకు కొన్ని ముడిపడి ఉంటాయి.
కావాలి కాబట్టి.
ఇప్పుడు ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకునే ఇది ఉండదు మాకు. ఎక్కడి నుంచి తెస్తాం?
హ్మ్. హ్మ్.
వెసులుబాటు ఏది, ఎక్కడ మొక్కలేయగలం?
హ్మ్.
అందుకని సాధ్యమైనంత ఉన్నంతలో ఫ్రిడ్జ్లో పెట్టకండి వరలక్ష్మి వ్రతానికి వాడే పువ్వులు.
హ్మ్. హ్మ్.
ప్రత్యేకంగా ఒక తడిబట్ట సాయంత్రం తెచ్చుకుని తడిబట్టలో కట్టుకుని పసుపు కలిపినటువంటి గంగాజలము, పసుపు కొద్దిగా ప్రోక్షణ చేసి, శుద్ధి కావాలి కదా, పెట్టేసుకుని పూజ చేసుకోండి.
అక్కడే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఒక్కరోజైనా ఫ్రిడ్జ్లో పెట్టకండి పువ్వులు.
అంతే. <chuckles> హ్మ్.
ఇన్ని పువ్వులు వద్దు, ఇన్ని పువ్వులు పెడితే అలా కనపడదు కదా అలంకరణ.
హ్మ్. అవును. చక్కగా చిన్న కలశం ఉన్నది.
చక్కగా ఒక్క దండ, ఒక చిన్న కలశం. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, చేతులు అతికిస్తారు, కాళ్ళు అతికిస్తారు.
హ్మ్.
కళ్ళంటే పూర్వం ఒక కొబ్బరికాయ తయారు చేసి పిండితోటి పెట్టేవాళ్ళు.
హ్మ్.
సరే, కళ్ళు చెవులు అని ఏంటిది, చేతులు కడుతూ ఉంటారు, కాళ్ళు కడుతూ ఉంటారు, ఏ భాగానికి ఆ భాగం తెచ్చి కడుతూ ఉంటారు.
వాటికి మొహం అవన్నీ దిద్దేవాళ్ళు అట్లా. అవును. హ్మ్.
అలాంటివి చేయకుండా భగవద్ ఆరాధన ఎప్పుడు బాధ వస్తుంది.
తర్వాత విడి తీసేటప్పుడైనా ఎంత బాధ అనిపిస్తుంది అమ్మా. హ్మ్.
కాలు కాలు పీకేసి కాలు కాలు కీలు కీలు పీకేస్తామా దేవుడికి?
చేతులు అట్లా.
కాదు కదా.
హ్మ్.
కలశారాధన మొదట్లో చెప్పాను, విగ్రహారాధన కేవలం ఆధ్యాత్మికత అంటే విగ్రహారాధన కాదు అని చెప్పడానికే కలశంలో ఆవాహన చేస్తాను దేవుణ్ణి.
హ్మ్.
మళ్ళీ చెప్పుకుందాం అసలు విగ్రహారాధన ఎందుకో ఇంకో ఎపిసోడ్లో చెప్పుకుందాం.
ఎందుకు అనేది. <chuckles> హ్మ్.
అందుకని సాధ్యమైనంత వరకు నిరాడంబరంగా పూజ చేసుకోండి.
హ్మ్. అమ్మ ఫోటో పెట్టుకోవాలా అమ్మవారిది? కలశం ఒకటి చాలా?
పెట్టుకోవచ్చమ్మా, మన ఇష్టం, అది మన ఇష్టం,
మన ఇష్టమే. హ్మ్. హ్మ్. ఇంట్లో పూజా మందిరంలో ఉన్న ఫోటోనే పెట్టొచ్చా? హ్మ్.
పెట్టుకోవచ్చు. పైగా ఇంకొకటి, 36 నివేదనలు నీకు ఓపిక లేకపోతే చేయాలని ఎక్కడ రూల్ ఏం లేదు.
కరెక్ట్.
ఒక్క క్షీరాన్నం వండి నివేదన చేసుకోవచ్చు. అన్నం వండుతో దాంట్లో ఇంత పెసరపప్పు జీలకర్ర వేసి పులగం చేసుకోవచ్చు.
హ్మ్.
అదే అన్నాన్ని ఇంత దద్దోజనం పెరుగన్నం చేసి మూడు నివేదనలు అయిపోయాయి. ఎందుకంటే అమ్మవారికి అన్నప్రసాదాలే ఇష్టం ఎక్కువ.
చక్కగా ఇష్టం. <chuckles> హ్మ్.
అంతే తప్ప 30 రకాలు, 330 రకాలు క్షీరాన్నము, పూర్ణమూరలు.
అన్నకలు బాగా ఇష్టమైందంటే అమ్మకి పూర్ణం బూరెలు చేస్తారు.
ఎవరో ఫారినర్ అడిగారట కదా, ఈ లోపలిది ఎలా వచ్చింది లోపలికది పూర్ణం, దాని పేరే ఏంటమ్మా?
లోపలికి ఎలా వెళ్ళింది? <laughs> పూర్ణం, సంపూర్ణంగా ఉంది, పూర్ణత్వం.
పూర్ణం, సంపూర్ణం, పూర్ణత్వం.
కరెక్ట్.
నేను పూర్ణం బూరెలు, క్షీరాన్నము. అలాగే అమ్మా, నాకు తెలిసి కొన్ని సాంప్రదాయాల్లో పండగ రోజు గారెలు చేయరు, ఎందుకంటే పితృకార్యాలకే చేస్తారు గారెలు.
అవును. మినుములు.
మినుములు గారెలు ఒక నివేదంతో సమానం. అందుకని గారెలు చెయ్యరు, కానీ వారి వారి ఇష్టం. అందుకని అలిసిపోకుండా సొలసిపోకుండా సమయాన్ని బట్టి సమయానుకూలంగా ఏం చేస్తారమ్మా, పొద్దున 10:30 శుక్రవారం రోజు 10ంటికి రాహుకాలం మొదలవుతుంది.
కరెక్టే.
10 లోపల పూజ అవ్వలేదనుకోండి 12:30 దాకా చెయ్యరు.
చేయడానికి అవ్వదు
1 గంటకు మొదలు పెడుతున్నారు. ఏమిటి 1 గంటకి రాక్షస పూజ, 3ంటికి 4ంటికి భోజనాలు, ఇదంతా డిస్టర్బ్ అయిపోవట్లేదు డే అంతా.
అసలు.
అందుకని ఇంకో సులువైన సలహా, తొందరగా లేచి కార్యక్రమాలు చేసేసుకుని, సింహలగ్నం ఉంటుంది 7ంటికే, ఆ సమయంలో కొబ్బరికాయ కొట్టి ముందు పూజ చేసేసుకోండి, తర్వాత నివేదన చేసి మహానైవేద్యం చేసుకోండి.
చక్కగా అప్పుడు పెట్టుకోవచ్చు.
అంతే తప్ప పూజ మాత్రం ఎప్పుడు డిలే చేయకండి అమ్మా. 10 లోపల పూజ ఎట్టి పరిస్థితుల్లో అయిపోవాలి. మీరు నైవేద్యాలు వండినా వండకపోయినా కనీస పక్షం ఘడియలు ఈ ఘడియలు ఉంటాయి కదా, కనీస పక్షం 10 లోపల పూజ అయిపోవాలి.
సాయంత్రం చేసుకోమంటున్నారమ్మా, ప్రదోష సమయంలో varalakshmi vratham ఆచరించండి అంటున్నారు.
సాయంత్రము అంటే ఇంకేమో నేను కొత్తగా వింటున్నానమ్మా,
అంటే చారుమతి అదే విధంగా ఆచరించింది.
సాయంత్రం ఆచరించింది నేను కొత్తగా వింటున్నాను. చూడండి ఎవరి సాంప్రదాయాన్ని బట్టి వారు.
వాళ్ళు చేసుకోవచ్చు, ఉండాలి ఇవి.
కాకపోతే పొద్దున్న సాయంత్రం దాకా ఉపవాసం ఉండడము ఇవన్నీ వారి యొక్క పరిస్థితుల్ని బట్టి వారి యొక్క సమయాన్ని బట్టి. సాయంత్రం చేసుకుంటే తాంబూలం ఎప్పుడు ఇస్తారు?
మళ్ళీ అప్పటికప్పుడు అనేది అందరూ ఇవ్వరు, చాలా ఉన్నాయి ఇందులో.
పసుపు కుంకాలు పొద్దుగూకితే ఇవ్వరు కదా. అది కదమ్మా. అందుకని ఇవన్నీ ఉంటాయి కాబట్టి క్లుప్తంగా, నిరాడంబరంగా, ఆర్భాటాలు లేకుండా, ప్రశాంతంగా, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోకుండా ప్రశాంతంగా.
ఇది ముఖ్యమైన విషయం.
ఎందుకంటే పని ఒత్తిడి పెరిగిపోతే తిట్టుకుంటాం, స్ట్రెస్ ఫ్రస్ట్రేషన్ వస్తుంది, ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుచుకుంటాం.
ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. కరెక్ట్.
ప్రశాంతంగా చేసుకోండి.
అవ్వలేదు అవ్వలేదని.
ముగ్గురు ముత్తైదులను పిలుచుకోండి, మీకు ఓపిక లేకపోతే
ఇది కూడా అడుగుదాం అనుకున్నాను, ఎంతమందికి తాంబూలం ఇవ్వాలమ్మా?
కనీసం 5 లేదా 9, 11, ముగ్గురు.
5.
అమ్మల గన్నయ్యమ్మ ముగురమ్మల మూలపటమ్మ, ముగ్గురు, లక్ష్మి, పార్వతి, సరస్వతి, శక్తి కొలది.
శక్తి బట్టి. సరే, శక్తి కొలది వాళ్ళు ఇవ్వాలనుకున్నది. ఆ తాంబూలంలో కూడా
ఇంకొకటి ఉందమ్మా దీంట్లో కూడా, తాంబూలం ఇచ్చేటప్పుడు శ్రద్ధగా ఇవ్వండి, మాట్లాడుతూ ఇవ్వకండి. ఒక దేవిని, ఆ లక్ష్మీదేవి ఆ స్వరూపంగా మీ ఇంటికి వచ్చిందని భావన చేసి చక్కగా శ్రద్ధగా పసుపు రాసి భగవంతుడికి ఎలాగైతే పూజ చేస్తారో అంతే శ్రద్ధాభక్తులతో తాంబూలం ఇవ్వండి.
ఇవ్వాలి.
ఇది చాలా అవసరం.
కరెక్ట్.
అంతేగాని మీ అబ్బాయి ఎలా ఉండారు, ఈవేళ పరమాన్నం వండాను, గారెలు వండారని బొట్టు పెడుతూ కాకుండా ఊరిని అది కాకుండా ఇంకోటి, వచ్చిన వాళ్ళందరికీ కూడా తాంబూలంతో పాటు ఒక చిన్న స్వీట్ ఇవ్వండి, మధురం.
ఎప్పుడు వచ్చారు ఊరు నుంచి? మధుర
నోరు తీపి చేసుకుని వెళ్తారు ముత్తైదువులు. ఓకేనా? తీయగా ఆశీర్వదిస్తారు.
తీయగా. తాంబూలంలో ఉండాల్సిన ముఖ్యమైనటువంటివి
3 తమలపాకులు, 2 వక్కలు, 2 అరటిపళ్ళు, మీకు స్తోమత ఉంటే 2 బ్లౌజ్ పీసులు, ఒకటి పెట్టకూడదు, 2 బ్లౌజ్ పీసులు పెట్టాలి, లేదా చీర జాకెట్ పెట్టాలి, అంతే.
2 బ్లౌజ్ పెట్టాలి.
ఇంకంతకన్నా ఏం అవసరం లేదు, చాలు.
ఇవి చాలు, అంతే తప్ప గిఫ్ట్ల పేరుతోటి అదనంగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదంట.
వద్దమ్మా వద్దు. ఇక్కడ వ్రతం చేసుకోమని నువ్వు సుఖంగా ఉండమంటే పంచిపెట్టమని ఎవరు చెప్పారు?
ఎక్కడ పైగా అమ్మ సనాతన ధర్మంలో చేసేటువంటి ఏ వ్రతాలు డబ్బు ఖర్చు అయ్యేవి కాదు. మీరు గమనించండి, కావాలంటే పసుపు కుంకుమే ప్రాధాన్యం ఉంటాయి
ఎక్కువగా. అవును,
ఏవి డబ్బులతో ఖర్చు పెట్టేవి ఏవి కాదు. ఇవన్నీ పెరిగిపోతున్నాయి అంతే. అంతా ఆవిడ పెరుగుట విరుగుట కొరకే
ఈ విధంగా చేసుకోవాలి అంతే. తెలుసుకోవాలి ఈ చిన్న విషయాలు.
అంతే.
చక్కగా వివరించారు. విన్నారు కదా, ఈసారి varalakshmi vratham ఎలా ఆచరించుకోవాలని ఆలోచిస్తున్న వాళ్ళు చక్కగా ఇలా సింపుల్గా చేసుకుందాం. చేసుకునే ఉంటాం మీరు నేను అందరం. బాగా చేయాలి, గ్రాండ్గా చేయాలి, లక్ష్మీ అమ్మవారికి ఎంత చేస్తే మనకు అంత ఇస్తుంది కదా అని ఆలోచన ఉంటుంది. వీటన్నిటికన్నా కూడా భక్తి శ్రద్ధలు ముఖ్యం అంటున్నారు అమ్మ. మరి అది ఒక్క విషయం తెలుసుకుని సింపుల్గానైనా అమ్మ మెచ్చుకునే విధంగా, అమ్మ అనుగ్రహం పొందే విధంగా మనం ఈసారి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకుందాం. నమస్కారం.